దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం చదువుదాం. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అదే సామెతల గ్రంథంలో కూడా ఒక మాట వ్రాయబడింది, నీతిమంతులు ఆశించున్నది దొరుకును అని. నీతిమంతులు ఆశించున్నది దొరుకును అని. రోమీయులకు రాసిన పత్రిక 3:23 ఒకసారి తీద్దాం. 3:23. 11వ వచనం చూద్దాం. 11వ వచనం, నీతిమంతుడు ఒక్కడు లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. నీతిమంతుడు ఒక్కడు లేడట. సామెతల గ్రంథంలో మనం చూస్తే నీతిమంతులు ఇచ్చినది ఫలించును అంటాడు, నీతిమంతులు ఆశించున్నది దొరుకును అంటాడు. ఇక్కడ చూస్తేనేమో నీతిమంతుడు ఒక్కడును లేడు అంటాడు, గ్రహించువాడెవడును లేడు అంటాడు. కీర్తనల గ్రంథం 92వ కీర్తన ఒకసారి తీద్దాం. తీశారు కదా, 92వ కీర్తన 12వ వచనం.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందరు, సారము కలిగి పచ్చగానుందురు.
యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడుతనము ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు.
దేవునికి స్తోత్రం చెప్పండి. నీతిమంతులట ఖర్జూర వృక్షం వల్లే మొవ్వు వేస్తారట, వారు చక్కగా ఎదుగుతారట, యెహోవా మందిరంలో నాటబడిన వారై వర్ధిల్లుతారట.
వారికి ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని ప్రపంచానికి ప్రకటించడానికి, ఆయనలో ఏ చెడుతనము లేదు, ఆయన గొప్ప దేవుడని ప్రకటించడానికి వారు ముసలితనంలో కూడా ఇంకా చిగురు పెడుతూ ఉంటారట. సారము కలిగి పచ్చగా ఉంటారట. ఎప్పుడు? ముసలితనంలో కూడా. అక్కడ చూస్తేనేమో నీతిమంతుడు ఆశించినది దొరుకును అంటాడు. ఇక్కడ రోమాపత్రికలో చూస్తే నీతిమంతుడు ఒక్కడు లేడు అంటాడు. ఇక్కడ కీర్తనల గ్రంథంలో చూస్తే నీతిమంతులు చక్కగా ఎదుగుతారు, ఫలిస్తారు, ముసలితనంలో కూడా ఎదుగుతారు, వాళ్ళు ముసలితనంలో కూడా పచ్చగా ఉంటారు అంటాడు. ఇప్పుడు నీతిమంతులు ఒక్కరూ లేనప్పుడు ఇంకెవరు ఫలిస్తారు? ఎవరు ఎదుగుతారు? ఎవరు ముసలితనంలో కూడా పచ్చగా ఉంటారు? అసలు మానవుడు ఎలా నీతిమంతుడు కాగలడు? నీతిమంతులు ప్రపంచంలో ఒక్కడు కూడా లేడు అన్నప్పుడు మనం ఏ కోవలోకి వస్తాం? ఏ స్థితిలో ఉన్నాం? నిజానికి ఎవరు నీతిమంతులు? మొన్న మధ్యన కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ అనే పట్టణం అగ్నితో కాలిపోయింది. అగ్నితో కాలిపోయింది. చాలా మహాధనవంతులు కలిగిన పట్టణం అది. ఇంచుమించు 15,798 సంఘాలు ఉన్నాయి ఆ పట్టణంలో, ఆల్ డెనామినేషన్స్తో కలిపి. 30 కంటే పైగా క్రైస్తవ ఆర్గనైజేషన్స్ ప్రపంచానికి సేవ చేస్తున్నాయి ఆ పట్టణంలో. ఆ పట్టణంలో ధనవంతుల ఇళ్ళుతో సహా అన్నీ కాలిపోయినాయి. కొన్ని చర్చెస్ అయితే కాలలేదు, కానీ కొన్ని చర్చెస్ మాత్రం కాలిపోయినాయి. అందరూ అన్నారు వాళ్ళందరూ పాపులు, దుర్మార్గులు, అందుకే వాళ్ళ పట్టణాలు అలా కాలిపోయినాయి అన్నారు. జనవరి 1వ తారీఖున గొప్ప ధనవంతులందరూ కాన్ఫరెన్స్ పెట్టుకుని ఆ కాన్ఫరెన్స్లో ఈ పట్టణానికి అసలు దేవుడు లేడు అన్నట్టుగా మాట్లాడారు. అలాగే కొంతమంది ప్రదర్శన చేస్తూ లాస్ ఏంజల్స్కి దేవునితో పనేమీ లేదు అని చెప్పేసి మాట్లాడారు. అంచేత ఆ పట్టణంలో ఇలా అగ్ని వచ్చి మొత్తం అందరిని తగలెట్టేసింది అని చెప్పేసి చాలామంది చాలా రకాల పెద్ద పెద్ద పాస్టర్స్, ఇందాక అనుకున్నాం కదా, అట్లాంటి పాస్టర్స్ అందరూ కూడా పెద్ద పెద్ద ప్రసంగాలు చేసి యూట్యూబ్లో పెట్టారు. వాళ్ళు పట్టణం తగలడిపోయింది కాబట్టి వాళ్ళు పాపులు, రాజమండ్రి తగలడలేదు కనుక మనం అది కదా. ఆ పట్టణంలో వాళ్ళు దేవుని వ్యతిరేకించారు. మన రాజమండ్రిలో ఎవరం కూడా దేవుణ్ణి వ్యతిరేకించట్లేదు. అన్ని సంఘాల్లో కూడా నీతిమంతులుగానే ఉన్నాం కదా. నీతిమంతుడు ఒక్కడు లేడంటే నిజానికి లేడా? ఉన్నాడా? ఉన్నాడా? గ్యారంటీ ఉందా ఉన్నాడని? నీతిమంతుడు ఒక్కడు లేడని రోమపత్రిక రాసిన పౌలు గారు ఊరికనే చెప్పాడా? బైబిల్ గ్రంథం అంతా కూడా పరిశుద్ధాత్మని ప్రేరేపణ ద్వారా కదా రాయబడింది. మరి అలా వ్రాయబడినప్పుడు పౌలు గారి నోట వచ్చిన ఈ మాట కరెక్ట్ కాదా? నీతిమంతుడు ఒక్కడూ లేడా? చెప్పండి, ఆలోచన చేయండి. అంటే ఉన్నారండి అనొచ్చు, ఉన్నాడా అంటే ఒక్కడు లేడు అనొచ్చు. ఇది చాలా లోతైన మాట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా ఆలోచించాల్సిన మాట. నిజానికి ఎవరు కూడా నీతిమంతులం కాము. ఒకే ఒక్కడు నీతిమంతుడు ప్రపంచంలో కనబడుతూ ఉంటాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నాలో పాపము లేదని ఎవరు నిరూపించగలరు అని అంటాడు ఆయన. మరైతే ఆయన ఒక్కడే నీతిమంతుడు కనుక పరలోకం ఆయనకు ఒక్కనికైనా, ఆయన కొరకే సృష్టించబడిందా పరలోకం? మరి మనకు ఎవరికి కూడా పరలోకానికి వెళ్ళే దారి లేదా అని ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, అదే రోమపత్రికలో మనం కిందకు వస్తే 22వ వచనంలో, 22వ వచనం నుంచి మనం చూస్తే, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమునదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏదది అని ఆలోచన చేస్తే, ధర్మశాస్త్రానికంటే కూడా వేరుగా దేవుని నీతి ప్రత్యక్షమవుతున్నది అంటూ 21వ వచనంలో, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి ప్రత్యక్షమగుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి. ఏదది? ధర్మశాస్త్రమునకు వేరుగా ఉన్న దేవుని నీతి ఏది? యేసుక్రీస్తునందలి విశ్వాసం.
ధర్మశాస్త్రమునకు వేరుగా ఉన్న నీతి ఏమిటి అని అంటే దేవుని నీతి యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమునదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏమిటా దేవుని నీతి అంటే యేసుక్రీస్తునందలి విశ్వాసం. నీతిమంతుడు ఆశించినది దొరుకును, నీతిమంతుడు ఫలించును, నీతిమంతుడు ఖర్జూర వృక్షం వలె ఫలిస్తారు. వారు వృద్ధాప్యంలో కూడా మంచి పచ్చగా ఉంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి సంతోషంగా ఉంటారని అంటే నువ్వు లోకంలో ఉంటే కాదు, క్రీస్తులో విశ్వాసం కలిగి ఉంటే మాత్రమే, క్రీస్తుని ఆరాధిస్తే మాత్రమే, క్రీస్తును కలిగి ఉంటే మాత్రమే, క్రీస్తులో రక్షించబడితే మాత్రమే. రక్షణ లేని వారికి ప్రపంచంలో ధనం దొరకవచ్చు, ఉద్యోగం దొరకవచ్చు, సుఖశాంతులు దొరకవచ్చు, కానీ అవి వేవి కూడా పాపం నుంచి ఆయనను విడుదల చెయ్యలేవు. పాపము నీపై ఉన్నంత కాలము కూడా నువ్వు నీతిమంతుడు కావు. ఆ పాపం వలన వచ్చే జీతం అనే మరణం ముందు చూడు, ఆ మరణం మహావేదనకరమైనది. ఆ వేదన మరణించినప్పుడే పొందం మనం, దాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా పొందుతూనే ఉంటాం. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు అంటే నేను అనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను, మీరు అందరూ అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ అమ్మగారు చనిపోయారు, అబ్రహాం గారు కూడా ఏదో ఒక రోజున చనిపోతారు. అబ్రహాం గారు కూడా ఏదో ఒక రోజున చనిపోతారు. సరే, జ్యోతమ్మ గారు చనిపోయారు, అబ్రహాం గారు చనిపోయారు అనుకుందాం. మరి మనమందరం గ్యారంటీగా ఈ ప్రపంచంలో బ్రతుకుంటామనే గ్యారంటీ ఏమన్నా ఉందా? అలా గుర్తు చేసుకున్నప్పుడల్లా మీ మనసు ఎలా ఉంటుందో చెప్పండి, ఎలా ఉంటుందో చెప్పండి. నాకైతే నేను రోజు ఏం ప్రార్థన చేస్తానంటే, ప్రభువా నా భార్య ఎలాగూ లేదు, నా బిడ్డలు చాలా బాధపడుతూ ఉంటారు, నేను కూడా లేకపోతే వాళ్ళు ఈ ప్రపంచంలో అనాథలుగా బాధపడుతూ ఉంటారేమో, అంచేత నా కొరకు కాదు కానీ నీ కొరకు నా బిడ్డల కొరకు మాత్రం నాకు కొంతకాలం ఆయుష్ ఆరోగ్యం దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాను. సరే, బహుశా మీరందరూ కూడా అలాగే అనుకుంటారని నేను అనుకుంటున్నాను, అలాగే ప్రార్థన చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఏ తల్లి తండ్రి అయినా తమ సుఖం కంటే తమ బిడ్డల సుఖాన్ని ఎక్కువ కోరుకుంటారు. కాదన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
ఎవరన్నా ఉన్నారా? గ్రేస్, తెలుసా నీకు ఆ విషయం? నీ సుఖం వాళ్ళ సుఖం కంటే కూడా మీ అమ్మా నాన్న నీ సుఖం ఎక్కువ కోరుకుంటారన్న సంగతి తెలుసా నీకు? నీకు తెలుసా అబ్బాయి? గ్రేస్ భర్త గారు తెలుసా? తెలుసా? తల్లిదండ్రులు వాళ్ళ సుఖం కంటే కూడా మా సుఖం ఎక్కువ కోరుకుంటారన్నది ఎప్పుడైనా గుర్తించారా మీరు? అసలు యేసుక్రీస్తు ప్రభువును చూస్తేనే ఈ విషయం మనకు అర్థం కావాలి. మనం సుఖపడ్డానికి ఆయన కష్టపడ్డాడు కదా, మనం శిక్ష పొందకుండా ఆయన దెబ్బలు తిన్నాడు కదా, మన పాప భారం అంతా ఆయన మీద మోపుకున్నాడు కదా, మోపుకుని ఆయన సిలువను మోసాడు కదా. మనల్ని విమోచించడానికే, మనం సుఖపడ్డానికే కదా, మనం సంతోషంగా ఉండడానికే కదా, మనం తేలిగ్గా ఉండడానికే కదా దేవుడు పరలోకంలో నుంచి భూలోకంలోకి దిగి వచ్చాడు. ఆ తండ్రి యొక్క ప్రేమను గమనిస్తే మనకు భూలోకంలో ఉన్న తల్లిదండ్రులు మన గురించి ఏం ఆలోచిస్తారు అనేది మీకు ఎప్పుడు అర్థం కాదా? ఒకవేళ ఈ లోకంలో మీరు పరిగెట్టుకుపోతా ఉంటే మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి మీ బాల్యాన్ని గమనించుకోండి. మీరు చిన్నప్పటి నుంచి ఎదిగిన విధానాన్ని గమనించుకోండి. మీ తల్లిదండ్రులు మీ కొరకు పడిన కష్టాన్ని ఆలోచన చేయండి. వాళ్ళు మీ కొరకు పడిన శ్రమను ఆలోచన చేసుకోండి. ఎన్నిసార్లు మిమ్మల్ని సంతోషపెట్టడానికి వాళ్ళు కష్టపడ్డారో, దుఃఖం అనుభవించారో ఆలోచన చేసుకోండి. ఒక్కసారి ఆలోచన చేసుకోండి, మీకు అర్థం అవుతుంది తల్లిదండ్రులు బిడ్డల కొరకు ఎంత కష్టపడతారో. సో తండ్రి అయిన దేవుడు ఒక మాదిరిని మన కొరకు చూపించాడు భూలోకంలోనికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువుగా. తల్లిదండ్రులు బిడ్డల గురించి ఏం కోరుకుంటారు అనే విషయాన్ని. అంచేత ఆ తండ్రిని సంతోషపెట్టేంత నీతి మన దగ్గర లేదు. కానీ క్రియల ద్వారా మానవుడు నీతిమంతుడు కాలేడు అనే ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ప్రభు కృప ద్వారా ఆయన యందు మనకు కలిగిన విశ్వాసం ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. అంచేత క్రీస్తులో రక్షించబడకపోతే, క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడకపోతే, క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానములలో పాలుపంపులు పొందడానికి బాప్తీసం అనే ప్రక్రియలో నువ్వు పాలుపంపులు పొందకపోతే ఆ వారసత్వాన్ని నువ్వు పొందుకోలేవు. ఆ వారసత్వాన్ని పొందుకోలేవు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు అంటే విశ్వాసముంచువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా నిర్హేతుకముగా, నిర్హేతుకముగా అంటే ఏ హేతువు లేకుండా నీతిమంతులుగా తీర్చిదిద్దపడుతున్నారు. మన క్రియల ద్వారా కాదు, కేవలము క్రీస్తు రక్తములో కడగబడి రక్షణ పొందడం ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం తండ్రి అయిన దేవుని బిడ్డలుగా. సో ఈవేళ మనము బిడ్డలుగా నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాము అని అంటే అది కేవలము తండ్రి కృప మాత్రమే తప్ప నీ క్రియ కాదు. ఈ విషయాన్ని మన కుటుంబంతో మనం పోల్చుకుంటే ఈవేళ ఈ ప్రపంచంలో నువ్వు చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, గొప్ప స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అది నీ తండ్రి ద్వారా తల్లి ద్వారానే తప్ప నీకు స్వయంగా వచ్చిన ఆశీర్వాదం కాదు, వచ్చిన గొప్పతనమేమే కాదు. అది గమనించుకోవాలి. అంచేత బిడ్డలైన వారు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని ఆలోచన చేయాలి. నేను ఈ తప్పు చేస్తే నా తండ్రికి అవమానమేమో, ఈ తప్పు చేస్తే నా తల్లికి అవమానమేమో అనే విషయాన్ని ఆలోచన చేసుకోవాలి. క్రైస్తవుడిగా నువ్వు తప్పు చేస్తే అది ఎవరికి అవమానం? ఎవరికి అవమానం చెప్పండి? అలాగే ఒక కొడుకుగా కూతురుగా నువ్వు తప్పు చేస్తే ఎవరికి అవమానం? నీ తల్లికి తండ్రికి అవమానం. పలానా కొర్నేలియస్ గారి బిడ్డలు ఎలా ఉన్నారు, ఇట్లా బ్రతుకుతున్నారు అని అంటే మా తండ్రి గారి ఆత్మ సంతోషించేది కాదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి. ప్రేసే ప్రతి అడుగు కూడా మన గొప్పతనంతోనో మన జ్ఞానంతోనో మన వివేకంతోనో మనం వేస్తున్నాం. మా తల్లికి అంత చదువు లేదు, మా తండ్రికి అంత చదువు లేదు, అంత జ్ఞానం వారి దగ్గర లేదు, అంత వివేకం వారి దగ్గర లేదు అని నువ్వు అనుకోవచ్చేమో. కానీ వారి దగ్గర ఉన్నది ఒకటే ఒకటి ఏమిటో తెలుసా? అన్నిటికంటే విలువైనది నీ మీదనున్న ప్రేమ. జ్ఞానము కంటే విలువైనది ఏంటి చెప్పండి? ప్రేమ. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్పండి రా. గట్టిగా చెప్పండి రా. ఇంకా గట్టిగా చెప్పండి. అంచేత నీ తెలివి కంటే, నీ జ్ఞానం కంటే, నీ చదువు కంటే విలువైంది ఏమిటో తెలుసా? నీ తల్లిదండ్రులు నీ మీద చూపించిన ప్రేమ. మన గొప్పతనం కంటే విలువైంది ఏమిటో తెలుసా? మన తండ్రి అయిన దేవుడు మన మీద చూపించిన ప్రేమ గనుక ఆ ప్రేమ ద్వారా నిన్ను నీతిమంతుడిగా తీర్చిదిద్ది నువ్వు ఫలించాలని దేవుడు ఒక ఫలింపు అనే ప్రక్రియను నీ జీవితంలో ఏర్పాటు చేశాడు గనకనే నువ్వు ఫలిస్తూ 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 ఈవేళ ఈరోజు 20వ తారీఖు జనవరి 19వ తారీఖు సండే ఆదివారం ప్రభు సన్నిధిలో ఈ క్షణంలో ఇక్కడ ఉన్నావు.